క్రిస్మస్ పండుగ ముందు రోజు తిరుపతిలో దుండగులు దుశ్చర్యకు పాల్పడ్డారు. తొలి తెలుగు వాగ్గేయకారుడు, పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమయ్య విగ్రహానికి దుండగులు శాంటాక్లాస్ టోపీని పెట్టారు. అన్నమయ్యను అవమాననీయంగా శాంటాక్లాస్ టోపీ పెట్టడాన్ని హిందూ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ విషయంపై tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు స్పందించారు.
అది ఆల్రెడీ ఇప్పుడు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సీసీ కెమెరాలు కూడా అబ్జర్వ్ చేశాం. ఒక వ్యక్తి సమ్ అక్కడ లోకల్లో ఉన్న వ్యక్తి పెట్టినట్లుగా కనిపిస్తుంది. అతన్ని పికప్ చేసి ఫర్దర్ ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది. ఘటనలు పునరావృతం కాకుండా ఎప్పుడు అందుకే ఇమీడియట్గా వచ్చి వెరిఫై చేయడం జరిగింది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇటువంటి అసలు ఆ వ్యక్తి ఎందుకు చేశాడనేది కూడా పూర్తిగా విచారించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఏమైనా క్రిస్టియన్స్ రేపు ఇది ఉంది కదా.
అటువంటిది ఇంకా పూర్తిగా ఏం రాలేదు. అందరూ సంయమనం పాటించాలి. చట్టపరంగా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. క్రిస్మస్కి నా రొటీన్ సంవత్సరాల పాత విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక పీస్ఫుల్ వాతావరణంలో పండుగ జరుపుకోవడానికి కావాల్సిన అన్ని పరిస్థితులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ పరంగా వారికి తగిన సహకారం అందించడం జరుగుతుంది.
తిరుపతిలో దుకాణ యాజమాన్యం, వాణిజ్య సముదాయాలు, వ్యాపారస్తులు, పోలీసుల మధ్య అవగాహన సదస్సును tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు మంగళవారం రామతులసి కళ్యాణ మండపం నందు నిర్వహించారు.
tirupati పట్టణంలో ఉన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా tirupati నగరాన్ని సేఫ్ సిటీగా రూపొందించడానికి వీళ్ళ వాళ్ళ యొక్క బాధ్యతల్ని తెలియజేస్తూ tirupati నగరంలో ప్రతి షాపు వ్యాపారి, ప్రతి ఇండివిజువల్ పర్సన్ కూడా సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేసుకొని వారి షాప్ని భద్రంగా ఉంచుకుంటూ సమాజానికి కూడా ఎవరైనా అఫెన్సెస్ చేయడా చేసినా లేదా తగాదాలు పడినా ఇమ్మీడియట్గా తెలుసుకోవడానికి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి వాణిజ్య సముదాయం కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం అనేది ఒక విధి. కాబట్టి అందులో భాగంగా అందరికీ పోలీసు వారు ఒక్కొక్క ప్రాంతానికి ఒకరిని కేటాయిస్తూ వారికి వారు వారే సొంతంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని వారు సేఫ్గా ఉంటూ సమాజాన్ని కూడా సేఫ్గా ఉంచే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీరందరికీ కూడా సైబర్ క్రైమ్పై అవగాహన కూడా కల్పించడం జరిగింది.